ఢిల్లీలో ఒంటిపూట బళ్ళే ఉంటాయి. పొద్దున్నే ఐదింటికల్లా లేసి బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసి సిక్స్ ఫిఫ్టీన్ కల్లా బస్ ఎక్కించేయాలి. అదే సౌత్లో అయితే ఈవినింగ్ వరకు స్కూల్స్ ఉంటాయి. కానీ మార్నింగ్ కొంచెం కష్టపడి లంచ్, బ్రేక్ఫాస్ట్ అన్ని చేసేయాలి. వినడానికి మాత్రం నార్త్లో పంపించే స్కూల్ పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ చాలా ఈజీగా అనిపిస్తుంది, కానీ చేయడానికి చాలా చికాకుగా ఉంటుంది. కానీ సౌత్లో అంత ప్రాపర్గా ఉంటుంది. చక్కగా లంచ్ ప్రిపేర్ చేసి ఈవినింగ్ వరకు స్కూల్లోనే పిల్లల్ని ఎంగేజ్ చేయిస్తాము. అలాంటి టైంలో మనకి ఏమన్నా పనులు ఉంటే కూడా చేసుకోవడానికి కుదురుతుంది. కానీ నార్త్లో ఇలాంటి వాటి అన్నిటికీ కష్టం. ఫస్ట్ టైం అవకాడో కొన్నాను, రెండు తినడానికి పనికి రాకుండా పోయాయి. అందుకే అలాంటి ఆర్మీ ఫ్యామిలీస్ లో చాలా మంది ఫ్యామిలీని తీసుకెళ్లకుండా పిల్లలు స్కూల్ స్టార్ట్ అయిపోయిన తర్వాత ఇంటి దగ్గరే వదిలేస్తారు, వాళ్ళ అకాడమిక్ కెరియర్ కి డిస్టర్బెన్స్ ఉండకూడదని చెప్పి. కానీ అందరూ సింపుల్ గా వీళ్ళకేంటమ్మా ఎంప్లాయీస్, వీళ్ళకి అన్ని టైంకి వస్తాయి అనుకుంటారు. కానీ వెనకాల ఇలాంటి కనబడని కష్టాలు చాలానే ఉంటాయి. ఫ్యామిలీ కోసం తప్పదు. రీసెంట్ గా నేను ఢిల్లీ నుండి సౌత్ కి వచ్చేసాను. సో ప్రస్తుతానికి పిల్లల్ని ఇక్కడే స్కూల్ జాయిన్ చేశాను. చాలా మంది కామెంట్స్ లో అడుగుతున్నారు కదా.
ఫుల్ వీడియో కింద ట్యాగ్ చేస్తున్నాను, చూసేయండి. ఇంకా లంచ్ అయితే పెట్టేసి పిల్లల్ని స్కూల్కి పంపించేశాను. సబ్స్క్రైబ్.